అయితే మీరు చేస్తున్నటువంటి మీ ఈ గోడు, మీ బాధని ప్రభుత్వం పట్టించుకోలేకుంటే ఏంటి రానున్న రోజుల్లో మీ కార్యాచరణ ఏముంటుంది?
మేము వర్గీకరణ విషయంలో ఇది ముప్పై సంవత్సరాలుగా నలుగుతుంది కదా, ఆ సమస్య పరిష్కరించడానికి మేధావులు వర్గీకరణకు మద్దతు తెలిపారు, ప్రజా సంఘాలు తెలిపాయి, రాజకీయ పార్టీలు తెలిపాయి. ఎందుకంటే ఓటు బ్యాంక్ ఓటు బ్యాంకు రాజకీయాలు నడిపే రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ఇది ఆంధ్రలో మొదలైన ఉద్యమం. వెంకయ్యనాయుడు, చంద్రబాబు నాయుడు అక్కడున్న మాలలు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీలో ఉండాలి, వాళ్ళు దళితులు చీల్చాలంటే ఈ వర్గీకరణ ఉద్యమం పునాది అక్కడ పడ్డది. కానీ తెలంగాణలో మాత్రం మాల సామాజిక వర్గం మాదిగల కన్నా వెనుకబడ్డరని మేము వర్గీకరణ జరగకముందే చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ మా యొక్క రిప్రజెంటేషన్ కానీ మా వినతులు కానీ ఈ యొక్క కాంగ్రెస్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వినలేదు. భవిష్యత్తులో రేపు స్థానిక ఎన్నికలు ఉంటాయి. అంతేకాకుండా మేధావి వర్గం ఈరోజు తెలంగాణ ఇప్పుడు ఏ విధంగా వర్గీకరణ మద్దతు తెలిపారో మేధావి వర్గాన్ని, రాజకీయ పార్టీలను కూడా మాకు జరుగుతున్న విషయాన్ని రిప్రజెంటేషన్ రూపంలో వాళ్ళ దగ్గర కూడా వెళ్తాం. తప్పకుండా రోస్టర్ పాయింట్ మార్చేటువంటి ఉద్యమం, దీంతో పాటుగా క్షేత్రస్థాయిలో ఉన్న మా విద్యార్థులు, మా యువకులు, మా మాల సమాజాన్ని మన డిసెంబర్ ఫస్ట్కి అయితే ఏ విధంగా పది లక్షల మందితో మేము ఏ విధంగా పెద్ద బహిరంగ సభ నిర్వహించామో ప్రతి జిల్లాలో, ప్రతి డివిజన్లో, గ్రేటర్ హైదరాబాదులో మండల్ విలేజ్ వరకు కూడా నిర్మాణమైన పాత్రను పోషించబోతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బొందబెట్టేటువంటి ఒక ఉద్యమానికైతే పునాది పడతా ఉంది. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మీరు చేసిన తప్పిదం మీరు మాలలకు క్షమించమనేటువంటి రోజు భవిష్యత్తులో ఉంటుందని చెప్పేసి అని కూడా వారికి గుర్తు చేస్తా ఉన్నా.